నిత్యం కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నటువంటి పాకిస్తాన్కి మన బిఎస్ఎఫ్ దళమైతే గట్టి కౌంటర్ ఇచ్చింది, గట్టి సమాధానమే చెప్పింది. మొత్తం ఆరు డ్రోన్లతోటి కేజీ హెరాను, అలాగే మూడు తుపాకీలు, మూడు మ్యాగజైన్లు అయితే స్వాధీనం చేసుకున్నారు బిఎస్ఎఫ్ దళాలు. రాత్రి అంటే బుధవారం రాత్రి ఆరు డ్రోన్లు మన భారత సరిహద్దుల్లోకి అయితే వస్తున్నాయి. వాటిని గమనించినటువంటి బిఎస్ఎఫ్ సిబ్బంది వెంటనే అప్రమత్తమై కౌంటర్ అటాక్ చేయడానికి అయితే పూనుకున్నారు. వాటిని అయితే పూర్తిగా కూల్చేశారు. కూల్చేసిన తర్వాత ఈ తుపాకీల్ని, మ్యాగజైన్లని వాళ్ళైతే స్వాధీనం చేసుకున్నారు. హెరాన్ కూడా కేజీ డెబ్బై గ్రాములు ఉంది. వీటన్నింటినైతే బిఎస్ఎఫ్ఐ స్వాధీనం చేసుకుని మీడియా ముందైతే పెట్టడం జరిగింది. అంటే ఎప్పుడూ కూడా ఏదో ఒక విధంగా కవ్వింపు చర్యలు చేయడమే కాకుండా ఒక రకమైనటువంటి ఇల్లీగల్ దందా కూడా చేస్తుంది. ఇప్పటికే పాకిస్తాన్ అదేదో చింతటిక్కో చింత సంబంధించి చింతటిక్కి సంబంధించినటువంటి డ్రగ్ ఉంది అక్కడ. ఆ డ్రగ్గుతో పాకిస్తాన్ ప్రజలందరూ దాన్ని తిని చనిపోతున్నారు. మీకు తెలుసో లేదో గత మూడు నాలుగు సంవత్సరాల్లోనే యాభై వేల మంది చనిపోయారంట. ఇది పాకిస్తాన్ బయటికి చెప్పినటువంటి నిజం, ఈ సింథటిక్ డ్రగ్ తినేసి. ఇప్పుడు ఆ డ్రగ్గు, హెరైన్, అలాగే కొకైన్ ఇవన్నీ కూడా ఇప్పుడు భారత భూభాగంలో కూడా పంపించేసి మనల్ని కూడా సర్వనాశనం చేసేయడమే కాకుండా ఇల్లీగల్తో డబ్బులు సంపాదించుకొని ఏదో ఒక విధంగా బ్రతుకుదాం అనుకున్నటువంటి ముఠాలు పాకిస్తాన్లో చాలా ఉన్నాయి. ఈ ముఠాలకి మన దగ్గర ఉన్నటువంటి పంజాబ్లోను, ఉత్తరప్రదేశ్లోను, అలాగే ఢిల్లీ, హర్యానా, కశ్మీర్ అన్ని ప్రాంతాల్లో కూడా సపోర్ట్ చేసే ముఠాలు, సపోర్ట్ చేసేటువంటి వ్యక్తులు కూడా ఉన్నారు. అది నిజంగా మన దౌర్భాగ్యం. వీళ్ళందరూ కూడా దేశద్రోహానికి పాల్పడుతున్నారు అన్నమాట. వీళ్ళందరినీ కూడా ఇటు బిఎస్ఎఫ్ఐ దళాలు, ఆర్మీ దళాలు, ఎయిర్ ఫోర్సు, నేవీ, ఇంకా నిఘా, ఈ వ్యవస్థలన్నీ కూడా అప్రమత్తంగా ఉండడం వల్ల ఎన్నో కుట్రలు, నిన్న కూడా గుజరాత్లో, ఢిల్లీలో ఒక పెద్ద భారీ కుట్రనైతే ఛేదించినటువంటి పోలీసులకి నలుగురు అల్ఖైదా ఉగ్రవాదులు అయితే దొరికారు. ఇలాంటివి ఇప్పుడు కూడా ప్రభుత్వాలు, నిఘా వ్యవస్థలే కాదు, మనం కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు తెలియజేస్తున్నాయి.